మన ముకుంద జ్యువెలర్స్ వారి క్రిస్మస్ మరియు న్యూ ఇయర్ సంబరాలు. అన్ని జ్యువెలరీలపై ఉన్న VA flat 10% discount, no making charges. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేసిన కొత్త వీసా నిబంధనలు వలసదారుల్లో తీవ్ర భయాందోళనలు రేకెత్తిస్తున్నాయి. తమ సొంత దేశాలకు వెళ్లి తిరిగి అమెరికాలోకి ప్రవేశించలేకపోతామనే ఆందోళనతో భారతీయులు సహా అనేక మంది వలసదారులు ప్రయాణాలను మానేస్తున్నారు. క్రిస్మస్, న్యూ ఇయర్ లాంటి హాలిడే సీజన్లో కూడా ఈ పరిస్థితి కొనసాగుతోంది. H1B వీసాలను కలిగి ఉన్న 32% మందితో పాటు అమెరికా పౌరసత్వం పొందిన 15% మంది కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరుచున్నట్లు సర్వేలో తేలింది.
అమెరికాలో Halloween, Christmas, new year holiday season సందర్భంగా ప్రయాణాల రద్దీ విపరీతంగా ఉంటోంది. వరుస సెలవులతో వేల మంది పర్యటనలకు మొగ్గు చూపుతుంటారు. అయితే ట్రంప్ కఠినమైన ఇమ్మిగ్రేషన్ నిబంధనల భయంతో ఇప్పుడు వలసదారులు ఇళ్లకే పరిమితమవుతున్నారు. ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ అడ్మినిస్ట్రేషన్ TSA ఇప్పుడు డొమెస్టిక్ ఫ్లైట్ ప్యాసింజర్ డేటాను ఇమిగ్రేషన్ అండ్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ICEతో షేర్ చేస్తోంది. ఫలితంగా అరెస్టులు, డిపోర్టేషన్లు భారీగా పెరగడంతో వలసదారులు ప్రయాణాలంటేనే జంకుతున్నారు. భారతీయులు సహా అనేక మంది వలసదారులు ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నారని New York Times, Kaiser Family Foundation సంయుక్త సర్వేలో వెల్లడైంది. ఇమ్మిగ్రేషన్ అధికారుల దృష్టిలో పడకూడదని ఉద్దేశపూర్వకంగా ప్రయాణాలను రద్దు చేసుకుంటున్నామని ప్రతి 10 మందిలో 3 విదేశీ వలసదారులు చెప్పినట్లు సర్వే వెల్లడించింది. జనవరి 2025 నుంచి మొత్తం వలసదారుల్లో 27% మంది ఇమిగ్రేషన్ సంబంధిత ఆందోళనతో స్వదేశానికి ప్రయాణాలు మానేసినట్లు సర్వేలో వెల్లడించారు. ఇందులో H1B వీసాలను కలిగి ఉన్న 32% మంది, అమెరికా పౌరసత్వం పొందిన 15% మంది కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తపరిచినట్లు సర్వే తెలిపింది. ఇక సరైన పత్రాలు లేకుండా అమెరికాలో ఉంటోన్న వలసదారుల్లో ఏకంగా 63% మంది బయటకు ఎక్కడికి వెళ్లకుండా ఇళ్లల్లో ఉంటున్నారని సర్వే వెల్లడించింది. విదేశీ ప్రయాణాలు మాత్రమే కాదు, అమెరికాలోనూ ఇతర ప్రాంతాలకు వెళ్లేందుకు వలసదారులు ఇష్టపడటం లేదని తెలిపింది. మొత్తం 30% మంది వలసదారులు పని, వైద్య సేవలు, స్కూల్ ఈవెంట్లు, కమ్యూనిటీ కార్యక్రమాలను సైతం మానేశారని వెల్లడించింది. ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తక్కువ సురక్షితంగా భావిస్తున్నామని 49% మంది వలసదారులు అభిప్రాయపడటం గమనార్హం. తమను లేదా కుటుంబ సభ్యుణ్ణి డిపోర్ట్ చేస్తారన్న భయంతో పోలీసులతో మాట్లాడటం, ఉద్యోగాలకు అప్లై చేయడం వంటివి కూడా మానేసినట్లు చెబుతున్నారు. భారతీయ వలసదారులపై ట్రంప్ ప్రభుత్వం చర్యలు తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. అనేక మంది భారతీయ IT professionals భారత సందర్శనను వాయిదా వేసుకుంటున్నారు. మైక్రోసాఫ్ట్, గూగుల్ వంటి టెక్ కంపెనీలు, ఇమిగ్రేషన్ లాయర్లు అత్యవసరం లేకపోతే విదేశీ ప్రయాణాలు మానేయాలని సూచిస్తున్నాయి. ఇలా వలసదారులు అవసరమైన ప్రయాణాలను కూడా రద్దు చేసుకోవడం వల్ల వారిలో ఆరోగ్య సమస్యలు పెరిగినట్లు సర్వేలో వెల్లడైంది. అనేక మందికి జీవనోపాధి కష్టమైంది. ఆహారం, గృహ, ఆరోగ్య ఖర్చులు భరించలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.